Hi hello good morning Surya. Surya అయితే వచ్చేసాడు. మన సెటప్ కూడా పూర్తి అయిపోయింది. నైట్ అయితే ఈ పెట్రోల్ పంప్లోనే స్టే చేశాము. అన్న వాళ్ళందరికీ చాలా చాలా thank you. ఇప్పుడైతే ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఆ ప్లేస్ ఏంటి అంటే స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అనే ప్లేస్కి అయితే వెళ్తూ ఉన్నాం. ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంది. ఇక హైదరాబాద్ అయితే ఒక అక్కడి నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఈరోజు కొన్ని ప్లేసులు అయితే చూసుకుంటా వెళ్ళిపోదాం హైదరాబాద్కి. నాకైతే కాస్త చాలా హ్యాపీగానే ఉంది, కాస్త అయితే ఎందుకో టెన్షన్గానే ఉంది. ఎందుకంటే సిటీ రోడ్స్లో ట్రాఫిక్లో అసలుకు ఎలా వెళ్ళగడం, సిగ్నల్స్ మధ్యన చూశారు కదా, నేపాల్ రైడ్లో అయినా ఎక్కడైనా కానీ ఏ స్టేట్లో అయినా వెస్ట్ బెంగాల్ కోల్కతాలో అయినా కానీ ట్రాఫిక్లో వెళ్ళడం అనేది చాలా చాలా కష్టమైన విషయం. అందుకని ఎందుకో ఒక చిన్న టెన్షన్ లాంటిదే ఉంది, హైదరాబాద్ లాంటి మహానగరంలో ఎలా మనం ట్రావెల్ చేయడం అన్ని సిగ్నల్స్ మధ్యన అని చెప్పి. ఇక లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. టైం అయితే అయిపోయింది సిక్స్ ఫిఫ్టీ ఎయిట్. సూర్య ఈరోజు కాస్త కూల్ కూల్గానే ఉండయ్యా. ఇక మాస్ట్రో వీల్స్ పై కలుద్దాం. అబ్బా నిన్నటికైతే తినేసానయ్యా, మామిడికాయలు రెండు అయితే టేస్ట్ చేసేసాను, చాలా చాలా బాగున్నాయి. ఇక మీదట తింటామా లేదో అంటే ఒక కాయ నలభై రూపాయలకు మూడు కాయలుగా రెండు కాయలుగా ఇచ్చాడు, కానీ మళ్ళీ ఇంకొకటి ఇచ్చాడు ఒక బ్రదరు. ఇకైతే మస్తుగా గులాబ్ జాము రసగుల్లా రెండు మిక్సింగ్గా తినాలని ఉంది. చూద్దాం ఈరోజు దొరుకుతుందా లేదా. హైదరాబాద్ అయితే ఇక్కడి నుంచి ఇంకొక అరవై తొమ్మిది కిలోమీటర్లు వచ్చేస్తున్నాం, మేము వస్తున్నాం. చేస్తామమ్మా కనులకు నువ్వే ఎదుటై కలలను నిలిపే తొలిపే నా ప్రేమ. మెయిన్ జంక్షన్ అయితే వచ్చేసింది మన జర్నీలో. రంగారెడ్డి కూడా ఇటుపక్క హైదరాబాద్ శంషా షాద్ నగర్ షాద్ నగర్ మీదుగానే దాటుకొని వెళ్ళిపోవాలి. నాకు ఈ హైదరాబాద్కి ఎంటర్ అవుతూ ఉంటే కాఠ్మాండు ఎంటర్ అవుతున్నట్టే ఉంది. ఎందుకంటే కొండల్లాంటి రోడ్ల మధ్యన ఇలా కిందికి వెళ్తూ ఉన్నట్టు అట్టే ఉన్నాయి ఇక్కడైతే పరిస్థితి. రోడ్లు డౌన్గా కాస్త కాస్త ఎక్కువగా ఎక్కువ డౌన్గానే ఉన్నాయి. సూర్య అయితే మన వర్ష పలకరించేందుకు వచ్చేసింది. సూర్య భయపడి దాక్కున్నాడు. ఫుల్ నేచర్ ఫుల్ కూల్ కూల్గా ఉంది అయితే వెదరు. దూసుకొని పోతా ఉన్నాము. గట్టిగా బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. నిన్నటికి గాను ఒక్క పూట మీల్స్ అయితే తిన్నాం ఫుల్ ఫిల్డ్గా. మిగతా నైట్ అయితే ఆ మామిడికాయలు సమ్ స్నాక్స్ అవే సరిపెట్టుకున్నాం. ఈరోజు అయితే గట్టిగా తినేయాలి. హెల్త్ ముఖ్యం బిగులు, హెల్త్ జాగ్రత్త. సూర్య కాస్త కూల్గానే ఉన్నాడు వర్షాకు భయపడి. ఇప్పటి వరకు అయితే మనం ఆల్మోస్ట్ అన్ని పెట్రోల్ పంపుల్లో స్టే చేసాము. ఒక్క జియో పెట్రోల్ పంపు తప్పితే ఫ్యూచర్లో చూద్దాం అసలు కుదురుతుందా కుదరదా అని.
జియో పెట్రోల్ పంపులోనే ఇప్పటి వరకు స్టే చేయింది అయితే మనము. మాస్ట్రోపై జెండానే కాదు, అక్కడ చూడండి ఆ జెండా అక్కడ రెపరెపలాడుతూ ఉంటే ఇంకా ప్రౌడ్ ప్రౌడ్గానే ఫీల్ అవుతూ ఉంది నాకైతే. మాస్ట్రోపై ఉండే జెండా రెపరెపలాడుతూ ఉంటే గాలికి చూసే విధానంలోనే దూసుకొని పోవాలనిపిస్తుంది. ఇంకా పెద్ద జెండా చూస్తేనా. ఇంత పెద్ద నేషనల్ హైవేలో ఈ బాలానగర్ అనే ప్లేస్లో కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇప్పుడు దాకా చూసింది అయితే రెండు రోజులు మూడు రోజుల నుంచి ఈ ఏరియాలో కన్స్ట్రక్షన్గా జరుగుతూ ఉంది ఈ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అనేది. ఇప్పటిదాకా అయితే కూల్గా ఉంది రోడ్డు. ఇప్పుడే గజిబిజిగా ఫ్యూచర్లో కొన్ని నెలల్లో మళ్ళీ దూసుకొని పోయే విధంగానే రోడ్డు అయితే ఉంటుంది. ఈ రోడ్డు కన్స్ట్రక్షన్లో భాగంగా ఇప్పుడే ఆ ఊరిని అయితే దాటేసాం. మసీద్ అయితే పెద్దదిగా కనిపిస్తుంది. వచ్చేసాం ఎయిర్పోర్ట్కి. అదేనండి రోడ్ సైడ్ ఎయిర్పోర్ట్కి అంటేనే టోల్ ప్లాజా. సక్సెస్ఫుల్గా మన ఈ రోజులో మొదటి టోల్ ప్లాజా. బహుశా రోజుకు ఒకటే, నిన్న అయినా ఒకటే కనిపించింది, ఈ రోజైనా ఒకటే. మరి ఈ రోజు ఇంకొక టోల్ ప్లాజాని ఏమన్నా టచ్ చేస్తామేమో చూడాలి. National Highways Authorities of India. Bikes మనలాంటి మాస్ట్రోస్ కోసం స్మాల్ స్మాల్ రోడ్డు, అవన్నీ టోల్ ప్లాజాలు. ఇది వితౌట్ టోల్, మనకైతే వితౌట్ పొల్యూషన్ కాబట్టి వితౌట్ టోల్. సక్సెస్ఫుల్గా ఈ టోల్ ప్లాజా కూడా దాటేసాం. ఇక ఉంది హైదరాబాద్ షాద్ నగర్, వెళ్తూ ఉన్నాం వస్తున్నాం హైదరాబాద్. ఇక ఈ షాద్ నగర్ అయితే అదో ఆ రూట్లో వెళ్ళాలి మనం అయితే. హైదరాబాదు ముందు పక్క నుంచి అయితే ట్రెండింగ్ షాద్ నగర్కి అట్లా వెళ్ళిపోతుంది. మనం హైదరాబాద్ ఇట్లా స్ట్రైట్గానే వెళ్ళిపోవాలి. పురపాలక సంస్థ షాద్ నగర్ welcomes. Car చుట్లే కారు చుట్లయ్యా కారు చుట్లో ఎన్ని కారు చుట్లో ఎంతమందికి కావాలి, ఆ విధంగానే ఉంది ఈ రోడ్డు అయితే. Full nature enjoyment. వర్ష చూడు సూర్యాన్ని దాచిపెట్టేసింది. సూర్య పగబట్టి మళ్ళీ బయటకు వచ్చేస్తూ ఉన్నాడు. వాయుదేవ అయితే మామూలుగా లేడు, చల్ల చల్లగా. ఆ పక్కనే అది ఎంత షాద్నగరు. ఇక హైదరాబాద్ అయితే ఉంది ఇంకొక నలభై ఎనిమిది కిలోమీటర్లు. మనమైతే ఇక ఒక ఇరవై ఒక్క కిలోమీటర్లో అదైతే ఉంది. ఏంటి, స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ, శ్రీ రామానుజం గారి పొడవైన అతి పొడవైన విగ్రహం. అక్కడికైతే వెళ్తున్నాం ఇప్పుడు. ఇంకొక ఒక గంట రెండు గంటల్లో అయితే రీచ్ అయిపోతాను. ఎందుకంటే ట్రాఫిక్ మామూలుగా ఉండదు సిటీ ఏరియాల్లో, major hitech city in Hyderabad ఏరియాల్లో.
రోడ్డు ఎక్క ఎంజాయ్. పండగ పండగ. కొండలు కార్పెట్లు పోయినాయి. కొండలమ్మ కొండలు, కొండ కొండే కొండనే ఎక్కే రూట్ అయితే వచ్చింది. ఆ చూడు ఎట్టున్నదో కొండ. అమ్మ బాబోయ్, అయ్య బాబోయ్, ఏందయ్యా ఈ కొండలు. మాస్ట్రో మనం ఎక్కని కొండల మాస్ట్రో. డార్జిలింగ్, నంది హిల్స్, కోహిమా, ఇక నాగాల్యాండ్లోని కింగ్ ఆఫ్ హిల్స్, ఇక అరుణాచల్ ప్రదేశ్లోని పరశురామ్ కుండ్, ఇక నేపాల్ కాఠ్మండు, ఇలాంటి కొండలు ఎక్కలేని మనమా మాస్ట్రో. గ్రీనరీ అయితే పక్కనే ఉంది. సేవ్ ట్రీస్ అంటే ఇంకొక మూడు ఐదు నాలుగు సంవత్సరాలు పోతే పెద్ద అవుతాయి, కాస్త నీడని రోడ్డు పైగా వచ్చేస్తాయి. ఉన్నాయి రోడ్డుకి ఇరువైపులు కానీ చెట్లు, మధ్యలో చెట్లు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు. ఇంకొక ఇరవై కిలోమీటర్లు వెళ్తే ఒక డైవర్షన్ వస్తుంది. అక్కడి నుంచి మనం వెళ్ళాల్సిన ఇవాళ ప్లేస్కి అయితే వెళ్తాము. సూర్య హైవేలోంచి ఇంకో బ్రేక్ఫాస్ట్ తినేదానికైతే ఆగిన నాలుగు ఇడ్లీ. హైవే పక్కన ఇంక ఎక్కడ తిన్నా కానీ ఉంటుంది ఇడ్లీ పది రూపాయలు ఇరవై రూపాయలు నాకు తెలిసి. లాస్ట్ అయితే ఎక్కడ వెళ్ళాల్సిన డెస్టినేషన్ ఉంది ఇంకొక ఇరవై ఒక్క కిలోమీటర్లు. తెలంగాణ ఎంటర్ అయ్యడానికి ఇప్పుడు తింటా ఉన్నాను అనుకో బ్రేక్ఫాస్ట్గా. అంతే కదా, బ్రేక్ఫాస్ట్లో ఆల్మోస్ట్ అన్నీ స్కిప్పే. ఈరోజే బ్రేక్ఫాస్ట్గా తినేది అంతే, ఏదో ఒక పూట మిస్ అయిపోతానే వచ్చింది. ప్రజెంట్ అయితే ఇది కొత్తూరు, ఎక్కడో బోర్డు ఎక్కడో చూసాను, కొత్తూరు అనే సర్కిల్ దగ్గరే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాను. ఆరు ఇడ్లీ అరవై రూపాయలు గట్టిగానే బిల్లు. ఇక లేట్ చేయకుండా ఆ ప్లేస్ వైపు అయితే వెళ్ళిపోదాం మాస్ట్రోపై. మనమేం వరి పొలాల్లోకి రాలేదు, నేషనల్ హైవే పైకి ఏం వరి పొలాలు రాలేదు. నేషనల్ హైవేలో డివర్షన్ నుంచి ఇలా ఈ స్టేట్ హైవేలోకి వచ్చాం. అదే చెప్పాను కదా అక్కడికి వెళ్ళే ప్లేస్ కని. చూడండి ఒకసారి, అక్కడికి వెళ్తూ ఉన్నాము. వెళ్ళే దారిలోనే ఇప్పుడు ఇంకొక ఐదు ఆరు కిలోమీటర్లు అయితే ఉంది. రౌండ్ వేసుకొని వెళ్ళాలి.
మొత్తానికి చాలా హ్యాపీ అబ్బా ఇట్లాంటి ప్లేసులన్నీ చూస్తున్నందుకు. Without pollution, save water, save air. National హైవేలో నుంచి ఆ రూట్కి వచ్చాము, ఆ రూట్లోంచి ఈ రూట్లోకి వచ్చాం. గోల్డెన్ టెంపుల్ ఇక అదే విధంగా కనిపిస్తుందని అనుకుంటాను. మనం వెళ్ళబోయే ప్రదేశం అక్కడ, అక్కడికి వెళ్ళే చూద్దాం క్లారిటీగా. చాలా చాలా సంతోషంగా ఉంది. వితౌట్ పొల్యూషన్ గట్టిగా చెప్పుకోండి మీరంతా, మీ ఓబులవారిపల్లి అతను వచ్చేసాడని. చాలా ప్రశాంతంగా ఉంది అయ్యా ఇక్కడ, పొల్యూషన్ లేకుండా, పెద్ద పెద్ద వెహికల్స్ సౌండ్స్ అనేవి లేకుండా అసలుకే ఇక్కడ. మరి మనం వెళ్ళే ప్లేస్ ఎక్కడ? రోడ్డు పైన నుంచి కనిపించింది, ఇక్కడి నుంచి కనిపించడం లేదు. ఏంటి అంత ఎత్తులో ఉంది ఆ ఏరియా? అదిగో అక్కడ ఇండ్ల మధ్యన ఎక్కడో అక్కడ వెళ్ళేద్దాం అక్కడికే. ప్రశాంతమైన రోడ్డు మధ్యన ఈ ప్లేస్కి అయితే దగ్గరగా వెళ్తూ ఉన్నాము. రౌండ్ రౌండ్ ఊర్ల మధ్యన. ఆ హైవేలో నుంచి కూడా ఉంది కానీ మధ్యలో ఏడ డైవర్షన్ లేదు. మూడు కిలోమీటర్లు ముందుకు పోయి మళ్ళీ ఈ రోడ్లోకి వచ్చి అట్ట పోవాల. అంటే ఈ ఊర్ల మీదుగా అవసరం లే అని చేట అదేదో మళ్ళీ ఇంకా అట్టే పోయి ఇటు వచ్చేది ఎందుకని నేను అక్కడి నుంచే ఈ రోడ్లకి వచ్చేసి ఇక్కడ చూసుకొని ఇంకా ఆ రూట్నే మనం అటు పోయి కలుసుకుందాం అంతే. పోవాలి ఆ పక్కకు, మళ్ళీ ఆ పక్కకు పోయి మళ్ళీ అటు వచ్చేయాలి మనం. ఈ బయటే తిరుగుతూ ఉన్నాము. ఎన్ని సుమారు పన్నెండు గేట్లే ఉన్నాయి. ఒకటో గేట్ నుంచి అంట ఎంట్రీ. ఆ పక్కన వెళ్ళాల్సింది నేను యువతలకు వచ్చా. ఆడ ఏడా ట్రన్నింగ్లు లేవు అసలు, డైవర్షన్లు లేవు హైవే పైన. రెండు ఉన్నా కానీ క్లోజ్ చేసి పారేసినారు. ఇదిగో అక్కడ ఒకటి ఉన్నా కానీ అది కూడా క్లోజ్ చేసేసినారు. ఎందుకనే మెయిన్ మెయిన్ రోడ్డు కానించే ఈ పక్కనే వస్తూ ఉన్నాను. ఇదేనేమో నాకు తెలిసి ఎంట్రన్స్, సత్యమూర్తి స్తూప కేంద్రం. అబ్బా మొత్తానికి వచ్చేసాను పా ఫైనల్గా ఈ ప్లేస్కి మన మాస్టర్తో. అయ్యో, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ అయితే చేసేయండి.